మహాగణుడా, సర్వశక్తిమంతుడా, నీకు స్తుతులు స్తోత్రములు వందనాలు తండ్రి. ఇదిగో దయగల మా ప్రభువా, నాయన ఇదిగో సూర్యప్రకాశ్ అలాగే మహిమ ఇరువురికి నాయన నీ ప్రేమించి చక్కనటువంటి నాయన కుమార్తెని నీవు అనుగ్రహించినందుకు తండ్రి. ప్రభా బిడ్డ నాయనా నీకు స్తోత్రాలు వందనాలు తండ్రి. ఈ లోకములో ప్రభా నాయన సారమైన ఆహారము కావాలి.
స్తోత్రం.
నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం.
మైక్ ఇవ్వండి. అది స్తోత్రం, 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 స్తోత్రం.
గొప్ప దేవానికి మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తున్నాం. యోహానయ్య గారిని బట్టి వందనాలు. వారికి ఇచ్చినటువంటి సంతానమైనటువంటి ప్రకాష్ గారిని బట్టి స్తోత్రాలు. వారికి తండ్రి చక్కని ఇదిగో ప్రభా ప్రేమించి ప్రకాష్ గారికి అలాగే మహిమ వారి ఇరువురిని ప్రేమించి చక్కని కుమార్తెను మీరు అనుగ్రహించినందుకు వందనాలు. ఇంతవరకు తండ్రి నువ్వు ఎంతగానో కాచి కాపాడి సంరక్షించావు. చక్కని ఆహారం ఆ బిడ్డ ప్రభ పుచ్చుకోవడానికి కృప చూపించారు. అయితే ఈ దినము తండ్రి ఈ Annaprasanna కూడా జరిగించడానికి దేవా కృప చూపించారు. మీకు వందనాలు. నీ నామమును బట్టి ఆహారము ప్రభా బిడ్డ ఈ దినము నుండి ప్రభా తినడానికి మీరే సహాయం చేయండి, కృప చూపించండి
అమ్మే. అవును నాయన, ఆహారం ఉండగా శక్తి బలం ఇచ్చి మీరు ఇచ్చిన బలం
తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. ఈ ఆహారమును బట్టి శారీరకమైనటువంటి బలము శక్తి మీరు అనుగ్రహించండి, ఆరోగ్యం ఇవ్వండి
అవును తండ్రి, అవును నాయన, అవును తండ్రి,
ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, సహాయం చేయండి.
అవును నాయన.
మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. చిన్నది.
తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో Annaprasanna ఇచ్చున్నాము.
Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah. Praise the Lord, hallelujah.
Okay.
Praise the Lord.
అమ్మాయిని మీరు తీసుకోండి, అమ్మాయిని మీరు తీసుకోండి.
నీ ప్రేమ కొలవలేనిదే, నీ కృపాంతములేనిదే.
ప్రార్థన చేద్దామండి. కళ్ళు మూసుకుని. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు. కుమారుడిగో సూర్యప్రకాశను ప్రేమించి, ఇదిగో మహిమను ప్రేమించి ప్రభుని ఇచ్చినటువంటి ఈ బిడ్డను ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకుని తల్లి గర్భంలో మీరు రూపించి భూమి మీదకు పంపించి గత ఆరు నెలలు ఆయుష్నిచ్చారు. మీకు వందనాలు ప్రభా. మీరు ఇచ్చిన ఈ ఆయుష్ కాలం అంతా కూడా మీ సన్నిధిలో బిడ్డ వెదిగినట్లుగా, మీ దగ్గర ఒదిగినట్లుగా ఈ ఆశీర్వాదము బిడ్డ మీద ఉంచండి. ఇదిగో ఈ అన్న తండ్రి నాయన ప్రసన్నత ఈరోజు జరిగిస్తుండగా ప్రభు ఇది మొదలుకొని బిడ్డ బ్రతికాలం అంతా కూడా కావలసినటువంటి శారీరక ఆహారము, ఆత్మీయ ఆహారము బిడ్డకి మీరు ప్రసాదించమని, ఈ ఆహారాన్ని మీరు దీవించమని తండ్రి నాయన నీ కృప నిరంతరము బిడ్డ మీద తల్లిదండ్రుల మీద ఉంచి కాపాడమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
నీ ప్రేమ కొలవలేనిది, నీ కృపాంతము లేనిది, నీ ప్రేమ కొలవలేనిది, నీ కృపాంతము లేనిది. అమ్మ కన్న మిన్నవు యేసయ్యా, నాన్న కన్న మిన్నవు యేసయ్యా, అమ్మ కన్న మిన్నవు యేసయ్యా, నాన్న కన్న మిన్నవు యేసయ్యా. నీ ప్రేమ కొలవలేనిది, నీ కృపాంతము లేని.
అన్నయ్య గారిని అమ్మగారిని ప్రేమించి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని ఇద్దరు కోడళ్ళు బట్టి మీకు వందనాలయ్యా. పెద్ద బాబుని తన సతీమణిని ప్రేమించి ఇచ్చిన బిడ్డను బట్టి మీకు వందనాలు అయా. తండ్రి నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి నాయన మీ సన్నిధిలో సేవకుల మధ్యలో ఈ దినం ఆ బిడ్డకి Annaprasanna కార్యక్రమం జరిగిస్తుండగా నీ కృప బిడ్డ ఎడల మెండుగా చూపినందుకు మీకు మాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అనుదిన ఆత్మీయ ఆహారం, అనుదిన శరీర ఆహారం బిడ్డకు అనుగ్రహించి ఆత్మలో శారీరకంగా కూడా నన్ను బిడ్డను వర్ధల చేయండి. మీ జ్ఞానమందు, మీ దయందు, పెద్దల దయందు, మనుషుల దయందు, వయసు యందు, జ్ఞానమందు బిడ్డను వర్ధల చేయండి. బిడ్డ శరీర ప్రాణాత్మను మీకు ఇట్లో భద్రపరచుకోండి. నీ నామానికి మహిమకరంగా, మీ రాజ్యానికి అభివృద్ధికరంగా, సమాజానికి మేలుకరంగా, అనేక కుటుంబాలకు అనేక వ్యక్తులకు దీవెనకరంగా బిడ్డను ఆస్వాదించి నడిపించండి.
అవును,
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఇప్పుడును ఎప్పుడును మరి ఎల్లప్పుడును సకల పరిశుద్ధులకును కూడి వచ్చిన మనందరికును, మరి ముఖ్యంగా మహిమా ప్రకాశులకు ఇచ్చినటువంటి జెన్నీకును సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. అందరు కలిసి చెప్దాం. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం, అపవాద క్రియలకు అనంత నాశనం కలుగజేయ తండ్రి.
ప్రవేశ.
ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలు. కార్యక్రమం ఎంత బాగా జరిగించినందుకు మీ అందరికీ వందనాలు. కూర్చుందాం.
చూడు అటు చూడు అటు చూడు అటు చూడు. నువ్వు కొట్టు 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 ఒక్క నిమిషం.
ప్రకాష్ నేర్చుతున్నాడు కదా.
గిటార్ వచ్చండి, గిటార్ వచ్చు.
లంగ్ సరుకులాడి ఫోటోలో నీట్గా ఏంటి డ్రెస్.
కాటన్
ఇప్పుడు Annaprasanna అనేది తీసేస్తాను ఇప్పుడు.
జెనీ.
నేను పిలుస్తానండు వెనక్కి వెళ్ళి.
అటు అటు అది కాదు కాదు కాదు, గట్టిగా చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు.
వచ్చి తల్లి
ఏయ్
నవ్వి రోజులు ఉన్నాయి ఇప్పుడు.
నవ్వుతుందండి మా అమ్మాయి, నవ్వుతుంది.
ఎంత అందంగా నవ్వుతుందో.
మా మా అమ్మాయి నవ్వుతుంది.
జిన్ని, ఇది జిన్నే
మియా పిల్లి.
జెన్నీ అండి, జెన్నీ.
జెన్నీ, జెన్నీ నోరు తిరగని పేరు ఏంటి పిల్లలు.
ఓయ్. మూడు లేదు.
బైబిల్లో మొదటి గ్రంథం పేరండి జెన్నీ.
సువార్తకు బయలుదేరుతుండగా మాకంట ముందు మీ దోతలు తోడించి మీరే నడిపించమని సహాయం చేయమని పాటల్లోను ప్రార్థనలోను సాక్ష్యాల్లోను మీరుండి తండ్రి నాయన మీరు నడిపించమని యేసు నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి.
అటుపక్క జెన్నీ, జెన్నీ, జెన్నీలే. ఏయ్ ఏయ్.
ఆమేన్, ఆమేన్.
నాకు వచ్చేయండి అయ్యగారు.